ఈ గవర్నమెంట్ మీకు ఎలా పథకాలు ఇస్తుంది ఏంటి? మీకు ఇల్లు ఒకళ్ళని వచ్చాయి అంటున్నారు కదా.
నాకు మాకు పద్దెనిమిది ఏళ్ళు డబ్బులు వస్తున్నాయి, పెన్షన్ వస్తుంది, రుణమాఫీ వస్తుంది.
ఆ, ఆ,
ఇప్పుడు మరి మాకు ఓటు వేసిన నాకు ఓటు వచ్చిన కానీ చేసినా ఇప్పటికి ఎవ్వరూ మాకు ఇల్లు ఇవ్వలేదు.
ఆ, ఉమ్,
ఇప్పుడు ఇల్లు వచ్చింది. అయినా బాబు మాకు ఒక బియ్యం రేటు, గ్యాస్ రేటు తగ్గిస్తే ఇంకా నిన్ను ప్రజలు మెచ్చుకుంటారు.
ఉమ్,
ఇప్పుడు అలాంటివి అంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కదా బాబు. గ్యాస్ ఇడిపించుకోవాలన్నా, కూలి పని చేసుకున్న వాళ్ళు బియ్యం కొనుక్కోవాలన్నా కొద్దిగా ఇబ్బందే కదా. అలాంటి సరుకులన్నీ కొద్దిగా రేటు దించావనుకో ఇంకా నీ మీద సింపతి ఉంటుంది జనాలకి. బాబు మాకు అన్నీ వచ్చాయి బాబు, నీ దయవల్ల మాకు ఇల్లు కూడా వచ్చింది అని.
ఆ, చెప్పమ్మా. ఇల్లు గత ప్రభుత్వం ఎలా వచ్చింది, ఇప్పుడు ఎలా ఉందో చెప్పమ్మా ఒకసారి.
ఇప్పుడు బాగా బాగా ఉంది.
ఆ,
వాళ్ళు ఇవ్వలేదు ఇల్లు, మీరు ఇచ్చారు.
ఉమ్.
అది
అది మీకు ముఖ్యమంత్రి అమ్మఒడి అమ్మఒడి ఎలా చెప్పమ్మా?
అమ్మఒడి అంటే అది అది మాకు ఎవరు లేరు కదా.
అది పిల్లలకి పడతాయి కదా స్కూల్లో. లేరా అని. ఆహా, నీ పద్దెనిమిది వేలు పడుతుంది.
నాకు మాట చేయూత వచ్చాయి, డబ్బులు వచ్చాయి, పింఛను అందుతుంది, రుణమాఫీ పడ్డది, అన్నీ పడ్డాయి బాబు.
చేయూత ఎలా ఉంది? వచ్చా? పింఛన్ అందుతుందా? ఆ, ఉహుం, ఉమ్,
ఇల్లు కూడా ఇచ్చావు బాబు. ఆ దేవుడి దయ వల్ల అందరూ నిన్నే గెలిపిస్తారు.
ఉమ్. సరే సరే,
అందరికీ నీ మీదే అభిమానం ఉంది.
మొత్తం గెలిపించుకుంటారమ్మా. మీకు అతనే ముఖ్యమంత్రి కావాలా?
గెలిపించుకుంటాం. అతనే ముఖ్యమంత్రి కావాలా.
ఓకేనమ్మా.
Please subscribe dot news.